ఓం నమః శివాయ. Common man power, common man problems మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. సో లాస్ట్ వీక్ నేను చెప్పినట్టు కార్పొరేట్ కంపెనీస్ లేదు అని చెప్పనంటే కనుక ప్రజలు వాళ్ళకి డబ్బులు లేదు ఇంకోటి అని చెప్పననే దాని మీద ఏదైతే చెప్పానో, జనరల్గా ప్రజలందరూ అనుకుంటూ ఉంటారు మేము రాజకీయ పార్టీలకి రాజకీయ నాయకులకి ఓట్లు వేసాం కాబట్టి వాళ్ళు దేశాన్ని ఏలుతున్నారు ఇంకోటి అనేసి. చాలా పొరపాటు. ఇక్కడ దేశాన్ని ఏలుతున్న వాళ్ళు ఎవరు అని చెప్పనంటే corporate companies, corporate contractors. Contractors అంటే గవర్నమెంట్ కాంట్రాక్టులు చేసేటువంటి కాంట్రాక్టర్స్. వీళ్ళు ఏంటి అని చెప్పనంటే గవర్నమెంట్ దీని మీద అని చెప్పననేసి ఫండింగ్ చేసేటువంటి, అంటే డబ్బులు ఇచ్చి ఆ పార్టీని లేదు ఆ రాజకీయ పార్టీని ఆ రాజకీయ నాయకులకి డబ్బులు ఇచ్చి ఆ పార్టీని గెలిపించటమా లేదు అని చెప్పనంటే కనుక ఇంకోటి చేయటమా అని చెప్పననేసి చేస్తారు. అదే రకంగా ఉంటుంది అని చెప్పనంటే మూడు సెక్షన్స్లో వాళ్ళకి ఈ యొక్క డబ్బుని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఒకటి పొలిటికల్ పార్టీస్కి అని చెప్పననేసి ఇచ్చినప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉండే పార్టీ రూలింగ్లోకి స్టేట్లో కావచ్చు సెంట్రల్లో కావచ్చు వచ్చింది అని చెప్పనంటే మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కాంట్రాక్టులు ఇంకోటి అనేసి ఎక్కువ రేటుకి ఎక్కువ కొటేషన్లు సబ్మిట్ చేసి తీసుకోవటము అనేది ఒకటి. రెండు వచ్చేసి సినిమా వాళ్ళకి పెట్టుబడులు పెట్టడము లేదా డైరెక్ట్గా సినిమాలు తీయటము ఇంకోటి అనేది రెండోది. మూడోది వచ్చేసి క్రికెట్. సో క్రికెట్ దాని మీద అని చెప్పని అనేసి మనకు తెలిసిందే, క్రికెట్ మ్యాచ్లు, IPL మ్యాచ్లు, లేదు అంటే వరల్డ్ కప్ మ్యాచ్లు, లేదు ఇంకోటి వన్డేలు, T20లు ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వాటన్నిటికీ స్పాన్సర్షిప్స్ లేదు అని చెప్పనంటే కనుక ఇంకోటి వాళ్ళ ఒక కంపెనీ పేరు కావచ్చు, వాళ్ళ ఒక కంపెనీలో తయారు చేసే ఐటమ్స్ బ్రాండ్ కావచ్చు, అది ఆ బ్రాండ్ బిల్డప్ చేసుకోవటానికి అని చెప్పని అనేసి పెట్టేటువంటి పెట్టుబడి. దీంట్లో రాజకీయ నాయకులకి ఇచ్చిన దానికి ఇంకోటి అని చెప్పని అనేసి వాళ్ళు ఏ రకంగా వెనక్కి తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. ఇవి కాకుండా ఏంటి అని చెప్పనంటే బ్యాంకు లోన్లు తీసుకుంటారు కార్పొరేట్ కంపెనీస్, కార్పొరేట్ కాంట్రాక్టర్స్ బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటారు. అట్లాగే లిమిటెడ్ కంపెనీ కిందికి వాళ్ళు రిజిస్టర్ చేసుకొని సెబీ అనే ఆర్గనైజేషన్లో ఈ స్టాక్ మార్కెట్లో వాళ్ళ ఒక కంపెనీని లిస్టింగ్ చేసుకుంటారు. షేర్స్ ద్వారా కూడా వాళ్ళు పబ్లిక్ మనీని అని చెప్పని అనేసి వాళ్ళు షేర్స్ అమ్ముతారు, పబ్లిక్ మనీని వాళ్ళు తీసుకుంటారు. ఆ షేర్ మార్కెట్ పైకి కిందికి అవుతూనే ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే ఇవన్నీ జరిగినాయి ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు దీనికి ఇవన్నీ ఒక పక్కన షేర్ మార్కెట్ పైకి కిందికి అయింది, లేకపోతే వాళ్ళ కంపెనీ లాస్ అయింది, లేకపోతే ఇంకోటి అయింది అని చెప్పనంటే లాస్ట్ వీక్ నేను చెప్పినట్టు గవర్నమెంట్ రైట్ ఆఫ్ అంటుంది, లేదు వేవర్ అంటుంది, లేదు అని చెప్పనంటే కనుక లోన్ తీసుకున్నవాడు కార్పొరేట్ కంపెనీ వాడు, బిజినెస్ వాడు అని చెప్పని అనేసి వేరే దేశాలకు పారిపోయినోడు ఇంకోడు అని చెప్పని అనేసి ఎవడైతే ఉన్నాడో, బ్యాంకు లోన్లు తీసుకొని షేర్ మార్కెట్లో షేర్స్ ద్వారా డబ్బులు వచ్చినవి ఇవన్నీ కూడా ఏంటి అంటే మళ్ళీ అవి కూడా ప్రజలనే తినే పడుతున్నాయి. మనం మామూలుగా తీసుకొని మనం మామూలుగా పర్సనల్ లోన్లు, కార్ లోన్లు, లేదు ఇంటి లోన్లు ఇంకోటి అనేసి తీసుకొని మనం కడుతున్నటువంటి వడ్డీయే కాదు బ్యాంకులకి, ఎగ్గొట్టి వెళ్ళిన వాడి డబ్బుకు కూడా మనం అసలు వడ్డీ రెండు కలిపి కడుతున్నాము. ఇది చాలామందికి అర్థం కాదు. ఏంటి అని చెప్పనంటే మనకి బ్యాంకులో వేసేటువంటి ఛార్జెస్, దీనికి ట్రాన్సాక్షన్కి ఇంత, నువ్వు డబ్బులు వేస్తే ఇంత, డబ్బులు తీస్తే ఇంత, 3 సార్లు ఏటీఎంలో తీసుకుంటే ఏం లేదు, నాలుగోసారి తీసుకుంటే ఇంత, లేదు అని చెప్పనంటే ఏటీఎం కార్డుకి ఇంత, బ్యాంక్ స్టేట్మెంట్ కావాలంటే ఇంత, చెక్ బుక్ కావాలంటే ఇంత, ఇంకోటి ఇంత అని చెప్పని అనేసి బ్యాంక్ వాళ్ళు ఏ రకంగా ఎన్ని రకాల మన రేట్లు, మా ఛార్జెస్ ఇంకోటి అనేసి వేస్తారు అని చెప్పని అనేసి అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఏంటి అని చెప్పనంటే ఇందాక చెప్పినట్టు మనది మనం కట్టుకోవటానికి ఇంకో దానికి అని చెప్పని అనేసి నానా సంకళ్ళు నాకుతున్నాం. అదే రకంగా మధ్యతరగతి వాళ్ళే మనకి భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు ఎక్కువ శాతంలో ఉన్నటువంటి జనాభా. మధ్య శాతం వాళ్ళకి ఏంటి అని చెప్పనంటే మధ్యతరగతిలో ఈ గత కరోనా తర్వాత నుంచి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కరోనా తర్వాత నుంచి మధ్యతరగతి వాళ్ళకి పెరుగుతున్న అప్పులు, తగ్గుతున్న ఆదాయం, తగ్గుతున్నటువంటి సేవింగ్స్, ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి అని చెప్పనంటే అన్ని రకాల ఖర్చులు పెరిగిపోవటం మూలంగా ఇటు బ్యాంకుకి కట్టే ఇంట్రెస్ట్లు కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక పిల్లల చదువులకు కావచ్చు, అది స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఏదన్నా హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో వీటి మీద అని చెప్పని అనేసి ఇవన్నీ కూడా మనకి జరిగిపోతున్నాయి. సో ఇవన్నీ జరిగి ఇది చేసేటప్పటికి ఆదాయం తగ్గి, సేవింగ్స్ తగ్గి, మనకి జాబ్ గ్యారంటీ లేకుండా ఇంకోటి లేకుండా ఉండేటప్పటికి మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పనంటే బ్యాంక్ లోన్లు, పర్సనల్ లోన్లు తీసుకుంటున్నారు. అట్లాగే క్రెడిట్ కార్డు అనేది తీసుకొని ఆ క్రెడిట్ కార్డుని ఎక్కువగా వాడుతున్నారు. దాని మూలంగా ఇంకా అప్పుల పాలు అవుతున్నారు. అవి కట్టలేని సిచ్యువేషన్కి వెళ్ళారు అని చెప్పని అనేసి అన్నప్పుడు ఇంకా కూడా వాళ్ళు ఈ దీని మీద అని చెప్పని అనేసి అప్పులు చేయటము, అప్పుల్లోకి వెళ్ళిపోవటము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇందాక నేను చెప్పినట్టు corporate companies, corporate government contractors వీళ్ళు ఇచ్చే డబ్బులతోటి ఇంకోటి అనేసి రాష్ట్రం ఏ స్టేట్ తీసుకున్నా ఇండియాలో లేదు దేశం అప్పుల పాలవుతుంది, ప్రజలు అప్పుల పాలు అవుతున్నారు. కానీ ఏ రాజకీయ నాయకుడు అప్పుల పాలు కాడు. ఎందుకోసం కావట్లేదు? ఇది కొంచెం బుర్రబెట్టి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. నేనేం ఆలోచించను, నాకు ఈ పూట గడిస్తే చాలు, నాకు ఈ పూటకి తిండి దొరికితే చాలు, సాయంత్రం కాగానే ఓ బీరు ఓ క్వార్టరు ఇచ్చేవాళ్ళు ఉంటే చాలు, ఈ నెలకి కరెంటు బిల్లు కట్టేవాళ్ళు ఉంటే చాలు, ఇంకోటి అని చెప్పని అనేసి అనుకున్నారు అని చెప్పనంటే ఎవ్వడు ఎవ్వడికి ఏమీ చేయటానికి లేదు. ఇక్కడ ఎవరిది వాడికి కడుక్కోవటానికే సరిపోతుంది. ఎవడు కూడా వస్తాడు, సహాయం చేస్తాడు, లేకపోతే నీ అవసరాలు తీరుస్తాడు, నీ ఖర్చులకి డబ్బులు ఇస్తాడు, ఇంకోటి అని చెప్పని అనే దాంట్లో ప్రస్తుత జనరేషన్లో లేదు ఈ టైంలో అనేది ఆలోచించటం అంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. ఎందుకోసం అని చెప్పనంటే చదువు లేదు, తెలివి లేదు, ఉద్యోగం లేదు, ఉన్నా దానికి గ్యారంటీ లేదు, లేదు అని చెప్పనంటే కనుక కుటుంబానికి సరిపడా డబ్బులు లేవు. సో ఇవన్నీ కూడా చూసుకొని దీనికి ఏంటి అని చెప్పనంటే నీ అవసరాలు, నీ తెలివి, నీ ఖర్చులు, నీ డబ్బు, నీ ఆరోగ్యం, నీ కుటుంబం, నీ పిల్లల చదువులు, ఇంకోటి నీ డెవలప్మెంటు అనేది నీకు నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే నీ యొక్క జీవితానికి నీకు నువ్వే రాజువి, నీకు నువ్వే మంత్రివి. ఇంకోటి మీద డిపెండ్ అయ్యి నువ్వు పనులు చేయటం మొదలెట్టావు అని చెప్పనంటే జీవితం సంకనాకిపోద్ది. ప్లస్ ఈ కాలంలో ఏంటి అని చెప్పనంటే డబ్బులు లేదు ఇంకోటి అనేది తీసుకొని మోసాలు అనేది కరోనా తర్వాత బాగా పెరిగింది. ఆన్లైన్ మోసాలు లేదు ఇంకోటి ఇంకోటి అనేది అది ఎక్కడెక్కడి నుంచి జరుగుతున్నాయి ఏంటి అని చెప్పని అనేది మనకు తెలియదు. సో ఇంకా కార్పొరేట్ కంపెనీస్కి లేదు కార్పొరేట్ కాంట్రాక్టర్స్కి ఇందాక చెప్పినట్టు government of India finance ministry ఒక 10,000 కోట్ల నుంచి 20,000 కోట్ల రూపాయలు ఒక కంపెనీకి అనేది రైట్ ఆఫ్ అనిందో, వేవర్ అనిందో, ఇంకోటి అనిందో అనేది పక్కన పెడదాం. అది దీంట్లో ఏం చేస్తుంది అని చెప్పనంటే ఆ గవర్నమెంట్ నియర్లీ 40% వాళ్ళ పార్టీ ఫండ్ కింద తీసుకుంటుంది. ఎంత? సపోజ్ 10,000 కోట్ల రూపాయలు ఆ కంపెనీకి, ఆ కార్పొరేట్ కంపెనీకో ఇంకోళ్ళకో లిమిటెడ్ కంపెనీకి అనేది 10,000 కోట్ల రూపాయలు వేవర్ అన్నారు అనుకుందాం. 4,000 కోట్ల రూపాయలు ఆ కంపెనీకి ఎలక్షన్ టైంలో కావచ్చు, ఎలక్షన్కి ముందు కావచ్చు, స్టేట్లో కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, ఎలక్షన్ అవుతున్నప్పుడు ఆ పార్టీకి ఆ ఫండ్ ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చారు అని చెప్పారంటే 4,000 రూపాయలు వీడు కడుతున్నాడు.
పార్టీ ఫండ్ కింద ఆ పార్టీకి ఇస్తున్నాడో 6,000 రూపాయలు వాళ్ళకి మిగులుతున్నాయి. మధ్యలో 10,000 కోట్ల రూపాయలు ఎవరికి పోతున్నాయి? ప్రజలైపోతున్నాయి. సో అందుకోసము అని చెప్పను అనేది మధ్యతరగతి వాడికి అన్ని రకాల వస్తువుల రేట్లు పెరిగిపోవటము ఇంకోటి అనేది జరిగి ఉద్యోగ దీనికి అనేసి సరైనటువంటి జాబ్ గ్యారంటీ లేక, సెక్యూరిటీ లేక, ఇంకోటి లేక అని చెప్పని అనేసి ఇవన్నీ కూడా జరగటం దానికే అన్నమాట. హాస్పిటళ్ళు ఉన్నవాళ్ళు, లేదు కాలేజెస్, కార్పొరేట్ కాలేజెస్, కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నవాళ్ళు, కార్పొరేట్ బిజినెస్లు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా రాజకీయాలలోకి వస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకోసం జరుగుతున్నాయి? ప్రజలు ఓట్లు వేసేటప్పుడు డబ్బు తీసుకొని వేస్తున్నారు కాబట్టి అనేసి అది. సో కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. అయితే వీటి మీద అని చెప్పని అనేసి ఎంతమందికి ఎన్ని రకాలుగా ఎంత చెప్పినా కానీ అది అర్థం అవుతుందా లేదా ఇంకోట అని చెప్పని అనేది మరి నాకైతే అర్థం కావట్లేదు. అటు తిరిగి ఇటు తిరిగి మధ్యలో బొక్కబడేది నీ జేబుకే. ఎందుకోసము అని చెప్పనంటే ఇటు సరైన దీని మీద అనేసి ఆలోచించటానికి ఒక టైం అనేది నువ్వు కేటాయించవు. నువ్వేంటి, నీ బతికేంటి, లేకపోతే గవర్నమెంట్ చేస్తున్నది ఏంటి, ఇంకోటి ఏంటి, దీనివల్ల మనకి లాభమా నష్టమా ఇంకోటా అని చెప్పని అనేసి చెయ్యవు. ఇందాక చెప్పినట్టు తెలివి లేదు, డబ్బు లేదు, సరైన ఉద్యోగం లేదు, లేదు ఇంకోటి లేదు, కష్టపడి నీతిగా పనిచేసేటువంటి ఆలోచన లేదు, ఇవేవీ లేవు. కానీ ఒంట్లో మొత్తం తల నుంచి అరికాలు బొటన వేలు దాకా ఒకటి మటుకు ఉంది, ప్రతి ఒక్కళ్ళకు ఉంది. అది ఏముంది? బలుపు, బలుపు ఉంది, పొగరుంది. ఏవి లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, డబ్బులు లేకపోయినా, తెలివి లేకపోయినా, ఇంకోటైనా అవతలోని ముందు తిట్టే, అవతలోని ఇబ్బంది పెట్టు, లేదు అని చెప్పనంటే కనుక నేనే తెలియగల్లోని అని చెప్పననేసి ఎవడి మాట వినకుండా ఎల్లు సంకనాకి పో. దానికి ఎవ్వడేం చేయలేడు. ఈ రాజకీయ నాయకులు కొట్టుకుంటున్నారు, ఒక పార్టీ వాళ్ళు రూలింగ్ పార్టీ వాళ్ళు, ఆపోజిషన్ వాళ్ళే, ఆపోజిషన్ వాళ్ళు రూలింగ్ పార్టీ వాళ్ళు, కొట్టినా తిట్టినా తిట్టుకున్నా జైల్లో పెట్టుకున్నా ఇంకోటైనా కానీ వాళ్ళందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. ఒకరోజు ఏదన్నా కేసు మీద కోర్టుకు వెళ్ళింది కేసు అని చెప్పనంటే నీ జీవితం సరిపోద్ది ఆ కోర్టు కేసులోంచి బయటికి రావటానికి అనేసి. ఇది ఆలోచించుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇవన్నీ కూడా మామూలుగా జరిగేవి కాదు. పైకి సినిమాల్లో చూపించినట్టును ఇంకో దగ్గర చూపించినట్టు అనేసి జరిగేవి కావు ఇవి. సో ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని ఇది చేసుకున్నారు అని చెప్పనంటే కనుక మీ జీవితం బాగుపడుతుంది. సరైన పద్ధతిలో సరైన దీని మీద అని చెప్పని అనేసి జరగాలి. అది జరగలేదు అని చెప్పని అనేసి అన్నప్పుడు జీవితాలు సంకనాకి పోవటము అనేది గ్యారంటీ. అది ఎవరిదైనా కావచ్చు, నాదైనా కావచ్చు, మీదైనా కావచ్చు, దేశంలో ఎవరిదైనా కావచ్చు. సో కాబట్టి ఇవన్నీ కాకుండా నాదో ఆలోచన ఉంది, దేశాన్ని ప్రజలే పాలించుకోవాలి. మంది రిపబ్లిక్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ ఇంకోటి అంటారు, ఎక్కడుంది? రూల్స్ ఉన్నాయి, అన్నిటికీ రూల్స్ ఉన్నాయి, కేవలం పేపర్ మీద ఉన్నాయి. ఎవ్వడూ దేన్ని పట్టించుకోడు. అవన్నీ పట్టించుకున్నారు అని చెప్పారంటే అటు గవర్నమెంట్ నడవదు, ఇటు ప్రజలు ముందుకెళ్ళలేరు. అది మేజర్ ప్రాబ్లం. అది చూసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. ఓం నమో వెంకటేశాయ. Thank you.